సముద్ర తీరంలో రెండు బోర్డులు ఢీకొన్న ఘటనపై ఏపీ టూరిజం డిప్యూటీ మేనేజర్ మీడియాతో మాట్లాడారు టూరిజం బోర్డు ఫిషింగ్ బోటు పరస్పరం ఢీకొన్నాయని అన్నారు దీంతో మరమ్మత్తులకు ఇరవై వేలు ఇస్తామన్న మత్స్యకారులు అంగీకరించడం లేదని అన్నారు ఒక వెళ్ళారు లోపలికి లోపలికి వెళ్ళి వస్తుంది కదా ఫిషింగ్ బోటు చేపలు కట్టేవాళ్ళ బోటు వస్తుంది అది అడ్డగా వస్తుంది వచ్చేటప్పుడు వాళ్ళు చూసుకోలేదు వీళ్ళు చూసుకోలేదు అండి చూసుకుపోవడం వల్ల దగ్గరికి రావడంతో మా వాడు కూడా బోట్ని ఫ్లో చేశాడు ఫ్లో చేసాక బోట్ బోటు వచ్చేసరికి వెళ్ళి వెళ్ళి తగలడం అంటే మరి బోట్లో నీటిని ఉండేటప్పుడు వెంటనే ఆఫ్ మన ఆగదు కదా అలాగే అలాగే లైన్గా వెళ్ళి తగిలింది తగలడం వల్ల వాళ్ళు కొంచెం డ్యామేజ్ అయ్యింది అని అంటున్నారు డ్యామేజ్ అయితే ఓకే మీ డ్యామేజ్కి ఇరవై వేలు ఇస్తాం మీరు చేసుకోండి అని చేసుకుని అని సార్ పైకి ఎక్కించేసేయండి అంటే రిపేర్ చేసేసి పంపిస్తాం సార్ దానికి వాళ్ళ ఇగ్రీ కాకుంటున్నారు ఇగ్రీ కాకుండా గొడవ చేస్తున్నారు అది విషయం జరిగింది ఇక్కడ పర్మిషన్ మాకు రెండు బోట్లు బోట్లుంటాయి టూరి తర్వాత రెండు తర్వాత పన్నో రెండు మొత్తం ఆరు బోట్లు పర్మిషన్ ఇప్పుడు డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ ప్రమాద సౌర్ చేసారు ప్రమాద సౌకర్ పరిస్థితి ఏంటి సార్ బోట్ లో ఉన్నారు టూరిస్ట్ లైఫ్ జాకెట్స్ ఉంటాయి లైఫ్ ఉంటాయి బాయ్స్ ఉంటాయిస్ ఉంటాయి అంటే మీరు ఇంతకుముందు వాళ్ళతో అంటే ఇక్కడ వెళ్ళద్దు అని చెప్పేసి విక్రయం చేసుకోవచ్చు దానికే లేదు అలాగే ఎటువైపు ఇట్ల ఉందనుకోండి దెబ్బకి ఎత్తుకు వచ్చింది అనుకోండి ఎత్తు వచ్చేటప్పుడు ఆ బోట్లో ఎత్తుకొని అటు పెట్టుకుంటారు అటు ఎత్తు వచ్చింది అనుకోండి ఇటువైపు పెట్టుకుంటారు ఇక్కడ ఉంటే కదా మాట ఇక్కడే ఉన్న చూడండి మేమే చూసుకుంటాం మా వాళ్ళు పైన ఉంటారు పైన హ్యాండ్ లో పట్టుకుని నిజుంటారు మొత్తం లొకేషన్ మొత్తం కనిపిస్తుంది మా బోట్ కింద కింద ఉంటాడు స్పీడ్ గా వస్తుంటారు వచ్చేటప్పుడు మాకు వాళ్ళకే ఫిర్ బాగా కనిపిస్తుంది కనిపించేటప్పుడు వాళ్ళే సైడ్ అవ్వాల సైడ్ అవ్వడం మరి మిస్టేక్ అవుతుంది మరి జరిగేటప్పుడు ఇక్కడ వాళ్ళ దగ్గర తప్పు అని కాదు మా తప్పు అని కాదు ఎవరిదైనా తప్పు జరగ తప్పు జరగకుండా ఏదో ఉండదు కదా ఏదో ఉండదు